Tollywood legendary hero megastar Chiranjeevi గారికి మరో అరుదైన గౌరవం దక్కింది. ఇటీవలే కేంద్ర ప్రభుత్వ దేశ రెండో అత్యున్నత సర్వోన్నత పురస్కారంతో సత్కరించగా, తాజాగా జరుగుతున్న ఐఫా అవార్డ్స్ 2024 కార్యక్రమంలో Outstanding Achievement in Indian Cinema గౌరవాన్ని అందుకోనున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. టాలీవుడ్ లెజెండ్ నటుల్లో ఒకరు మెగాస్టార్ చిరంజీవి గారు. గాడ్ ఫాదర్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చిన చిరు అనతి కాలంలోనే అగ్ర హీరోగా ఎదిగారు. డ్యాన్స్, డైలాగ్స్, మాస్ నటనతో మెగాస్టార్గా అంతకుమించి అన్నయ్యగా తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేశారు. ఎంతో మందిని ఇండస్ట్రీకి పరిచయం చేసిన చిరు ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండాలనే సిద్ధాంతాన్ని నమ్ముతారు. అందుకే కేవలం టాలీవుడ్లోనే కాదు, భారతీయ సినీ పరిశ్రమలో అన్నయ్యని ఇష్టపడని వారుండరు. 6 పదుల వయసు దాటినా ఇప్పటికీ కుర్ర హీరోలకి ఏమాత్రం తీసిపోకుండా, ఒక విధంగా చెప్పాలంటే కుర్ర హీరోలను తనదన్నే విధంగా డ్యాన్స్ చేస్తూ మెప్పిస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమా చేస్తున్నారు చిరు. యువి క్రియేషన్స్ భారీ బడ్జెట్తో ఈ సినిమా సోషల్ ఫ్యాంటసీ ఎంటర్టైనర్ని తెరకెక్కిస్తోంది. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రం వచ్చేడాది సంక్రాంతి కానుకగా జనవరి 10వ తేదీన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే డబ్బింగ్ కార్యక్రమాలతో పాటు మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా ప్రారంభమయ్యాయి. చిరు సరసన త్రిష, ఆషికా రంగనాథ్ హీరోయిన్లుగా నటిస్తుండగా ఆస్కర్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందించిన విషయం మనకందరికీ తెలిసిందే.